చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గడిచిన కాలం అంతా తండ్రి నీ సజీవ రెక్కల కింద మమ్మల్ని కాపాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి నాయన, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో ప్రార్థిస్తారో వాళ్ళ మధ్యలో నేను ఉంటానన్నావు తండ్రి. అదే నమ్మకంతో తండ్రి నాయన అయ్యా, ఇదిగో ఆదివారం ఆరాధనగా తండ్రి నేను ఇక్కడ కొంతమందిగా మేము కూడుకున్నాం తండ్రి, మీరున్నారని నమ్ముచున్నాను. కొన్ని మాటలు మేము అందరం కలిసి మీ పిల్లలంగా మాకు కొన్ని విషయాలు మేము తెలుసుకుని మా జీవితాలను సరిచేసుకునే అవకాశం నాకు కల్పించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నేను మాట్లాడబోతుండగా పరిశుద్ధాత్మను నాకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం భూమి మీద ఉన్నటువంటి క్రీస్తు సంఘాలన్నీ అవన్నీ క్రీస్తు సంఘాలే. ఎక్కడెక్కడైతే ఆయన నామం పేరట సంఘాలైతే కట్టబడ్డాయో ఈ భూమి మీద, ఆ సంఘాలన్నీ యేసు ప్రభు వారు తన స్వరక్తమిచ్చి ఆ రక్తాన్ని శిలువ పైన కార్చి ఈ భూమి మీద ఉన్న సంఘాలన్నీ క్రీస్తు కొనుక్కున్నాడు. ఆయనవే. మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్షణలోకి వచ్చామో మనమందరం యేసుక్రీస్తుకి మనం ఒక అవయవాలుగా మారిపోయాం. ఈ భూమి మీద ఉన్న సంఘాలన్నీ యేసు ప్రభు వారివి. ఆ సంఘాలన్నీ కట్టబడినటువంటి ఆ సంఘాలన్నీ ఒక గోడలు మాత్రమే సంఘం అనుకుంటే కాదు. ఒక గొప్ప కట్టడతో కట్టి కోట్లకు ఖర్చు చేసి ఈరోజు సంఘాలు కట్టిన ఆ సంఘము మాత్రం క్రీస్తుది కాదు. అందులో ఉన్నటువంటి మనుషులు క్రీస్తుకు అవయవాలు, భాగాలు. యేసు క్రీస్తు తలైతే ఆ తలకు రెండు చేతులు, రెండు కాళ్ళు, కండ్లు, ముక్కు, అవయవాలు మానవ ఆకారంలో ఎలా ఉన్నాయో ఈ భూమి మీద ఎక్కడైతే కట్టబడ్డాయో ఆ సంఘాలన్నీ, ఆ ఉన్న సంఘాలన్నిటికీ హెడ్ తల యేసు ప్రభు వారు. మరి అవయవాలు ఏమి అంటే ఇదిగో ఈ ఆరిన నేల మీద ఉన్న ఆయా భాషలు నేర్చుకుని ఆయా భాషల వారు ఉన్న వారందరూ సంఘములుగా కట్టబడి ఎక్కడైతే గోడలు కట్టబడి మీద సిలువ గుర్తేసుకొని భూమి మీద కూడుకొని ఎక్కడైతే మందిరంగా ఆరాధిస్తున్నారో అవన్నీ క్రీస్తు అవయవాలు.
యేసుక్రీస్తు అవయవాలుగా ఉన్నటువంటి ఈ సంఘాలలో మనుషులు ఆయనను నమ్ముకొని సంఘంలో కూర్చొని ఆయన మాటలు వింటున్నారు. కానీ కట్టబడినటువంటి ఆ సంఘాలన్నీ యేసుక్రీస్తు అవయవాలు. మరి ఆ అవయవాలైనటువంటి ఆ సంఘాలుగా ఈ సంఘాలకు శిరస్సు యేసుప్రభుని తెలుసుకున్న మనిషి ఇంతకీ యేసుప్రభు ఏం చెప్పిండు, ఆయన ఏం చెప్పినట్టు మనం వినాలి, మన జీవితాలు ఎలా మసులుకోవాలి అని ఆయన ఎన్నో మాటలు భూమి మీద మాట్లాడి యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచి 40 దినాలు ఉండి ఆయన ఏ తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన కుడి పార్శ్వన కూర్చున్నాడు. మరి ఈరోజు మనం బాప్తిసం తీసుకొని క్రమంగా బాప్తిసం తీసుకున్నప్పుడు ఉన్న మాట, దేవుని కొరకు బ్రతుకుతాను, దేవుని కొరకు జీవిస్తాను, ఆయననే మాకు సర్వం. ఎప్పుడైతే నేను నీటి మూలంగా జన్మించి ఈ పాత జీవితాన్ని వదిలేశానో, బాప్తిసం ద్వారా కొత్త జీవితాన్ని ప్రారంభించిన తర్వాత ప్రతి మనిషిలోకి పరిశుద్ధాత్ముడు అనే ఆత్మ ప్రవేశిస్తుంది. మరి పరిశుద్ధాత్ముడు ప్రవేశించిన తర్వాత మనిషి భయంలో ఉండి ఇక నుంచి దేవుని కొరకు బ్రతుకుతానని దేవునికి ఒప్పుకొని యేసు చెప్పిన ప్రకారంగా మాదిరిగా బ్రతుకుతానని, ఎవరి పట్ల నాకు కక్షలు ఉండకుండా, ఎవరి పట్ల నాకు విభేదాలు ఉండకుండా, మనుషుల పట్ల, సమాజం పట్ల, దేశం పట్ల ఎవరూ నాకు విరోధులు కారు, ఎవరితో నేను వైరం పెట్టుకోను, యేసుక్రీస్తు చెప్పిన ప్రకారంగా నేను జీవిస్తాను, బ్రతుకుతాను అని ఒప్పుకొని మరి యేసుని స్వీకరించిన తర్వాత మందిరాలలోకి వెళ్ళిన తర్వాత యేసు చెప్పిన ప్రకారంగా మనుషులు బ్రతుకుతున్నారా? లేరు. అందరిలో ప్రారంభంలో ఉన్నటువంటి ప్రేమ, ప్రారంభంలో బాప్తిసం తీసుకున్నంత విశ్వాసం, ప్రారంభంలో చేలు చేలు కలుపుకున్న ఆనందం, ప్రారంభంలో అందరం కలిసి మెలిసి ఉందామన్న సంతోషం, ఈరోజు కొంతకాలం వచ్చేసరికి ఆ మనుషుల్లో ఎందుకు ఆ భక్తి లేదు? ఆ స్థిరత్వం అనేది మనుషుల్లో ఎందుకు లేదు? అన్ని సంఘాలు కట్టబడ్డాయి, అన్ని సంఘాలలోకి బాప్తిసం తీసుకొని మనుషులు చొరబడ్డారు, యేసును నమ్ముకున్నాం అనుకున్నారు, నమ్మారు. బాప్తిసం తీసుకొని సంఘాలలోకి వెళ్ళి ఏండ్ల తరబడి యేసు ప్రభు వారు చెప్పిన మాటల ప్రకారంగా వింటున్నారు. చివరికి గొప్ప గొప్ప వాళ్ళు, ప్రసంగికులు, వక్తలు వచ్చి చెప్పిన మాటలు విన్నారు. ప్రతిరోజు మనిషి పుట్టినప్పుడు మనిషి పాలు చీకే మనిషి ఎదిగినా కోతి మరి పాలు మాని వాడు మాంసం తింటాడు, అన్నం తింటాడు. ఒకేసారి కారానికి సంబంధించిన విషయాలు తినడు. కొన్ని చప్పటి చప్పటి అన్నంతో తినుకుంటూ అలా అలవాటు చేసుకుంటూ తర్వాత నాలుకకు కారం తలుగుతుంది, తర్వాత ఘాటు తలుగుతుంది, తర్వాత ఎదుగుదలలో పులుపు తలుగుతుంది. ఎదుగుదలలో ప్రకృతిలో ఉన్న ప్రతిదీ మనిషిని ఏది తిన్నా తట్టుకోగలడు.
అంటే ఉగ్గుపాలు తాగే మనిషి చివరికి ప్రకృతిలో ఉన్నది కారం, ప్రకృతిలో ఉన్నది చింతపండుతో వచ్చే పులుపు, ప్రకృతిలో ప్రతిదీ తీసుకొని అనుభవించిండు, అనుభవంలోకి వచ్చేసాడు మనిషి. మరి బాప్తిసం తీసుకున్న తర్వాత మనిషి సంఘంలో రాకముందుకు మనిషి అందరితో లోకంతో వైరం పెట్టుకొని, అందరితో మరి పగను సాధించి, ఈ లోకంలో ఉన్నటువంటి ఆశల్లో ఉండి, ఈ లోకంలో ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకమైన క్యారెక్టర్లో ఉండి యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం తీసుకొని చర్చిలోకి వచ్చిన తర్వాత మనం ఇన్నేళ్ళు ఉన్న నీలో మొదటిలో ఉన్నటువంటి ఆ ప్రేమ 10-15 ఏండ్లు నీ విశ్వాస జీవితంలో దేవుని నమ్మి యేసుక్రీస్తును సురక్షితంగా నమ్ముకొని బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్ముడు నీలో ఉంటూ ఉంచుకొని 15 ఏండ్లు నువ్వు 20 ఏండ్లు నమ్మానని చెప్పుకుంటున్న మనుషులలో ఈ రోజు యేసుక్రీస్తు స్వరక్తం ఇచ్చుకున్న సంఘాలలో ప్రేమ ఉందా అంటే లేదు, లేదు. ప్రారంభంలో ఉంది. బాప్తిసం తీసుకుంటప్పుడు మనకు పాస్టర్ గారు బాప్తిసం ఇచ్చి అంటాడు, నువ్వు ఎందుకు నమ్ముకుంటున్నావు దేవుణ్ణి అంటే నేను పరలోకం వెళ్ళడానికి నమ్ముకుంటున్నాను. మరి ముగ్గురు వేరా ముగ్గురు ఒకటి అంటే ముగ్గురు వేరే అన్నావు, తండ్రి అయిన దేవుడు వేరే అన్నావు, కుమారుడైన యేసుక్రీస్తు వేరే అన్నావు, పరిశుద్ధాత్ముడు వేరే అన్నావు. మరి ఇక నుంచి నువ్వు ఎవరిపైన పగలు పెట్టుకోకూడదు, నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావు కనుక అన్నప్పుడు నేను ఎవరు, నాకు సమాజంలో ప్రతి స్త్రీ సహోదరి అన్నావు, సమాజంలో ప్రతి పురుషుడు నా అన్న నా తమ్ముడు అన్నావు, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పన్నావు, భారతీయులందరూ నా సహోదరులు, నా చెల్లెలు, నా అక్కలు, నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అన్నట్టుగా నా యేసుక్రీస్తును ప్రేమిస్తున్నాను అన్న మనమంతా. మరి విశ్వాసంలో బలపడి కొన్నేళ్ల తర్వాత ఈరోజు ఏ కుటుంబాలలో ప్రేమ ఉంది? సంఘం వెళుతున్న మనుషుల్లో ప్రేమ ఉందా? లేదు. లేదు గనకనే యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథంలో ఒక విషయాన్ని రాయిస్తున్నాడు. ఏడు సంఘాల గురించి మరి యోహాను గారు మరి ఆయన రాస్తూ ప్రకటన గ్రంథంలో ఆ 7 సంఘములలో ఉన్నటువంటి లోపాల గురించి యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఆ సంఘంలో లోపం ఇలా ఉంది కానీ సరిదిద్దుకోవాలని చెప్పని ఒక సంఘానికి రాస్తున్నాడు. కానీ 7 సంఘాలలో ఉన్నటువంటి పేర్లు మనకు తెలిసినట్టయితే ఆ స్ముర్న, ఎఫెసి, ఇలా 7 సంఘాలు ఉంటాయి. అందులో ఆ 7 సంఘాలలో ఈరోజు మనం ఒక సంఘం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ఎఫెసి సంఘం. ఎఫెసి సంఘంలో ఉన్నటువంటి ప్రారంభంలో ఆ సంఘం చాలా గొప్పగా ఉంది. ఆ సంఘంలో దాతృత్వం, ఎవడైతే పేదవాడైతే ఎవడైతే ఉన్నాడో ఉన్నవారిలో నుంచి ధనాన్ని తీసి ఆ పేదవాళ్ళకి ఇచ్చే మంచి గుణం ఉంది ఆ సంఘంలో. ఒక బట్టలు లేక బాధపడుతుంటే, అయ్యో బట్టలు లేక నాలాంటి సహోదరుడు కదా, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించాలని యేసు చెప్పిన మాటకు లోబడి ప్రారంభంలో బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చింది, ధనం లేకపోతే ధనం ఇచ్చింది. ప్రేమ కృప విస్తరించేంతగా అందరి పట్ల ప్రేమ ఉంది. కానీ ఆ సంఘం చివరిలోకి వచ్చేసరికి, మధ్యకాలంలోకి వచ్చేసరికి అందులో ఒకటి తగ్గిందంట.
ఆ సంఘాన్ని హెచ్చరిస్తూ, ఆ సంఘాన్ని ఖండిస్తూ, ఈ ప్రకారంగా నువ్వు ఉండకపోతే ఈ సంఘాన్నే తీసేస్తానంటుండు దేవుడు. చూడండి ఒక మాట, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4-5 వచనంలో చూడండి ఏమనుంది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో ఏముందో చూడండి. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలిపెడితివి, నేనిక మీదట, చదువు ఒకసారి చదవండి.
అయినను మొదటగా నీకుండిన ప్రేమను నీవు
అయినను మొదటగా నీకుండిన ప్రేమను నువ్వు వదిలిపెడితివి,
నేను నీ మీద తప్పు ఒకటి
నీ మీద నేను ఒకటి తప్పు మోపవలసి ఉన్నది.
మోపవలసి
నెక్స్ట్,
ఏ స్థితిలో నుండి
నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియను చేయుము.
చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదట
అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి దీపస్తంభము చోట నుండి తీసేస్తానంటున్నాడు. అంటే చూడండి, మొట్టమొదటగా నీ దగ్గర ఏ స్థితిలో ఉందో, ఏ ప్రేమ అవుతుందో ఆ సంఘములో ఆ ప్రేమ లేదు, తగ్గిపోయిందంట. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవునికి నచ్చింది, యేసుక్రీస్తు వారికి నచ్చింది, పరిశుద్ధాత్మకు నచ్చింది ఒకటి ఏంటంటే ప్రేమ. ఆయన ప్రేమ వలనే ఈరోజు దుష్టుడుగా, దుర్మార్గుడుగా భూమి మీద ఆయనను తెలుసుకోకపోయినా, భూమి మీద వ్యభిచారాలు చేస్తున్నా, దొంగతనాలు చేస్తున్నా, తప్పులు చేస్తున్నా, ఈరోజు దేవుడు ఎందుకు ఆయన అంత దీర్ఘశాంతం కలిగి, అంత ప్రేమ కలిగి మనుషుల పట్ల ఎందుకు శిక్షించకుండా అంత దీర్ఘశాంతం కలిగి ఉంటున్నాడంటే కారణం, మనిషి దేవుని స్వరూపాన్ని ధరించుకున్నాడు కనుక. మనిషి దేవుని భాగం, మనిషి దేవుని పోలుక చొప్పున చేసిండు గనక ఆయన ఏ మనిషిని కూడా ఒక్కరిని పోలించుకోవడానికి ఇష్టపడటం లేదు. ఎందుకు ఇష్టపడడం లేదంటే తన భాగం. నిన్ను చంపాలంటే క్షణం కాదు. దేవుడు ఎందుకు దీర్ఘశాంతం అయ్యి దేవుడు మనుషుల పట్ల ఎందుకు ఉంటుండంటే, ఆయన గ్రంథంలో నీ గురించి రాసుకున్న ఆయుష్ అంత వరకు నువ్వు ఆయన గురించి తెలుసుకొని ఎప్పుడైనా మారుతావా అని ఎదురు చూస్తున్నాడే తప్ప, నువ్వు ప్రేమించిన మొదటి ప్రేమ లేదు నీ దగ్గర. మంది గురించి చెడుగా ఎప్పుడు నువ్వు మాట్లాడుతూ, మరి సంఘంలో ఉన్న మొదటి ప్రేమ లేక, సంఘ కాపరి వాక్యం చెప్తున్నా ఆ ప్రకారంగా బతకక, ఆ సంఘంలో టోటల్ ప్రేమను మర్చిపోయి ద్వేషాలు పెంచుకొని చివరికి తనలో పరిశుద్ధాత్ముడు ఉన్నా లేడా అని విమర్శించుకునే స్థితికి వచ్చేసింది ఈరోజు సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసాలకు.
ఏండ్ల తరబడి చర్చికి వెళ్తున్నారు, బైబిల్ పట్టుకొని చదువుకుంటున్నారు, గొప్ప గొప్ప ప్రసంగాలు వింటున్నారు. కానీ వాళ్ళలో ఏమి లేదని దేవుడు ఆ సంఘం మీద నేరం మోపుతుండు, ప్రేమ లేదని మోపుతున్నాడు. అదే కదా మాట అన్నాడు, మొదటగా నీకుండిన ప్రేమ లేదు అంటున్నాడు. ప్రేమ మనకు సంఘంలో ఒక విశ్వాసి ఏదైనా తప్పు చేస్తే అతన్ని క్షమించాలి. సంఘంలో ఒక వ్యక్తి సరైన నడవడిలో నడవకపోతే దాన్ని దరిచేరాలి, సంఘ కాపరి బాధ్యత. సంఘంలో ఒక వ్యక్తి వాక్యం చెప్పడానికి కష్టపడి నిలబడితే, ఆహా దేవుని కొరకు బ్రతకాలని నిర్ణయించుకుంటే ఎంత గొప్ప ఆలోచన ఇది, ఎంత మంచి ఆలోచన ఇది. ఇంత గొప్ప ఆలోచనలో ఎవరికి రానిది ఈ ఒక వ్యక్తికి వచ్చింది. ఆయన కొరకు నిలబడాలని అనుకుంటున్నాడంటే ఎంత ధన్యత. తన ఆత్మని దేవునికి చేర్చుకోవాలని ఇష్టపడుతున్నాడు అని సంఘ కాపరి గ్రహించి అతన్ని చేర్చి దగ్గరకు తీసుకొని ప్రార్థించి, నువ్వు బైబిల్ను చక్కగా చదువుకొని ప్రతి విషయమందు అనుభవజ్ఞం పొంది నువ్వు నిలబడి సమాజంలో మాట్లాడాలని చెప్పని చేయూతనిచ్చి నిలబడాల్సిన ఆ సంఘ కాపరే ఈరోజు వాక్యం చెప్తుంటే కోపం, మంట, నా అంతటి సమాన అనుభవం అవుతాడని చెప్పని ఈర్ష. ఎన్ని ఈరోజు సంఘంలో ప్రారంభంలో ఇవే ఉన్నాయా? ప్రేమ. బాప్తిసం ఇచ్చినప్పుడు ఇవే ఉన్నాయా? లేవు. బాప్తిసం ఇచ్చినప్పుడు ఉన్నంత ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి ఉన్న ప్రేమ, నీకు బట్ట లేకపోతే బట్టిచ్చింది, ధనం లేకపోతే ధనం ఇచ్చింది, అయ్యో పాపమన్నా మొదటి ఆ ప్రేమ సంఘాలలో ఈ రోజు 15, 25 సంవత్సరాలకు వచ్చేసరికి ముదిరిపోయిర్రు మనుషులు. గుణంలో, మనసులో వాక్యం లేదు, మనసులో వాక్యం లేదు, ప్రేమకు సంబంధించిన మాటలు లేవు. ప్రేమ అనేది ఈరోజు సంఘంలో లేదు గనక ఈరోజు నీ ధనభాగ్యముల కంటే, నీ ఎత్తు పొడుగు కంటే, నీ ఐశ్వర్యము కంటే దేవుడు కోరుకుంటుంది మనిషిలో నుంచి ప్రేమ. మనిషి సంఘంలో చిన్న తప్పు చేస్తే వాడు అవసరం లేదని నువ్వు అనుకుంటే దేవునికి వ్యతిరేకంగా భూమి మీద ఎంతో మంది బతుకుతున్నారు. ఆయన దేవుడు ఇంకెందుకు బతికిస్తున్నాడంటే ఆయన దీర్ఘశాంతం గలవాడై ప్రేమ, మనిషిని చంపుకోవాలని ఇష్టం లేదు. దేవుడు ఒక మనిషిని చంపితే నెక్స్ట్ జరగబోయే పరిమాణం దేవునికి తెలుసు కనుక, నిన్ను చంపితే పాతాళంలో కోటాను కోట్ల సంవత్సరాలు నువ్వు కాలిపోతావని, నువ్వు అందులో పండ్లు కొరుకుడు ఏడుసుడు పనుంది. నువ్వు అక్కడ మరణించిన తర్వాత నువ్వు పాతాళంలో ఎవరికి చెప్పుకున్నా నీ మొర ఎవరు వినరు గనక భూమి మీద ఉన్నప్పుడే నువ్వు ఎన్ని తప్పులు చేసినా, దేవుని నువ్వు తిట్టినా, శపించినా, బైబిల్స్ ఈరోజు ఎంతో మంది కాలబెడుతున్నారు, కాలపెట్టినా ఎందుకు సహిస్తున్నాడు దేవుడో తెలుసా? నువ్వు మరణిస్తే పాతాళంలో కాలిపోతే దేవునికి వచ్చేదేమీ లేదు. భూమి మీద బతుకున్నప్పుడు ఆయన తెలుసుకొని తిరిగి మారాలి. అందుకు మారాలంటే ప్రేమ కావాలి. ఆ ప్రేమ ఈరోజు సంఘంలో ఉన్న మనుషులు వెళ్ళి బయటికి వెళ్ళి చెప్పాలి. మనుషుల పట్ల మనుషులు సంఘంలో ఉన్న వాళ్ళే కరుచుకుంటూ భక్షిస్తూ ఒకని పట్ల ఒకడు శత్రుత్వం పెంచుకుంటూ ప్రేమనే లేని ఆ సంఘములో వాడు ఇంకో వ్యక్తిని మార్చాలన్న ఆలోచన ఎలా వస్తుంది? రాదు. అందుకే అంటున్నాడు ఆ మాట 4వ వచనంలో, ఆయనను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలిపెడితివి, నేను నీ మీద తప్పకుండా మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితే అది జ్ఞాపకం చేసుకొని ఒకవేళ మారు మనసు పొంది నువ్వు మళ్ళా చేరు అంటున్నాడు. అంటే ఈ రోజున్న సంఘాలలో భయంకరమైన పరిస్థితి. ప్రేమ కావాలి. ఈరోజు మనిషి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా, ధనాన్ని ప్రేమిస్తున్నాడా? అంటే డబ్బుని, పిల్లల్ని ప్రేమిస్తున్నాడు భయంకరంగా మనిషి, ధనాన్ని ప్రేమిస్తున్నాడు మనిషి. ప్రారంభంలో మాత్రం దేవుణ్ణి ప్రేమించాడు మనిషి. దేవుని కొరకు బ్రతుకుతానన్నాడు, దేవుని కొరకు జీవిస్తానన్నాడు. దేవుని కంటే నాకు ఏది ఎక్కువ లేదన్నా ఈ రోజు మనిషి తన పిల్లల్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు, వచ్చే ధనాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు, సమాజాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు, తన బంధువులను ప్రేమిస్తున్నాడు, దేవుని ప్రేమించడం లేదు. కానీ దేవుడు ఏమన్నాడో తెలుసా? చూడండి, తీయండి మత్తయి సువార్త 10వ అధ్యాయం. ఆ లైట్ తీయండి, ఆ లైట్ వల్ల నాకు అక్షరాలు కనిపిస్తలేవు కంటికి. ఆ లైట్ లేయండి, ఆ లైట్ లేయండి, ఈ లైట్ తీసి. సరే సరే అయిపోయిందిలే, ఇక అయిపోయింది. ఏ లైట్ గిది గిది గిది. ఈ లైట్ బంద్ చేయి, మొత్తం అక్షరం మొత్తం కనిపిస్తలేదు. పోతుందా అది? సరే ఓకే. మత్తయి సువార్త 10వ అధ్యాయం 10వ అధ్యాయం 37, 38. మత్తయి సువార్త 10వ అధ్యాయం 37, 38 ఏముంది చూడు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు అసలు పాత్రుడే కాడు. వీళ్ళిద్దరిని వదిలేసి ఏమన్నాడు? తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించువాడు నాకు పాత్రుడు అన్నాడు. అంటే నాకంటే ఎక్కువగా దేనిని ప్రేమించినా నాకు పాత్రుడు కాదంటున్నాడు. దేవుని నమ్ముకునేటప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తానన్నావు, దేవుని నమ్ముకున్నప్పుడు బాప్తిసం తీసుకున్నప్పుడు దేవుడే నాకు దిక్కు అన్నావు, ఆయన కొరకు సర్వస్వం పెడతానన్నావు, ప్రేమిస్తానన్నావు. నేను ఎవ్వరిని ఎక్కువగా ప్రేమించనన్న మనిషి సంఘంలోకి వచ్చిన తర్వాత 15-20 ఏళ్ళకు వచ్చేసరికి ఈరోజు పిల్లల్ని ఎక్కువగా ప్రేమిస్తూ, వచ్చే ధనాన్ని ఎక్కువ ప్రేమిస్తూ, ధనం లేకపోతే సమాజంలో పడి ధనాన్ని సంపాదించుకుంటూ, పిల్లల్ని ప్రేమించుకుంటూ దేవుని కొరకు బ్రతుకుతానని బాప్తిసం తీసుకున్న తర్వాత మొట్టమొదటిగా ఇచ్చిన ఆ మాటని వాళ్ళు ఆ మాటను నెరవేర్చడం లేదు. అంతేకాక తనలో మొదటి ఉన్న ప్రేమ లేదు. నీ వరకు నువ్వు బ్రతుకుతానని బ్రతుకుతున్నావు, నా వరకు నేను బ్రతుకుతానని బ్రతుకుతున్నా. మనుషులకు సహాయం లేదు, మనుషుల గురించి పట్టించుకోవడం లేదు, సంఘంలో ఉన్న ఎవడన్నా బీదవాడు వాడిని ఆదుకోవడం లేదు, ఒక హెల్పింగ్ నేచర్ లేదు.
లేదు. సంఘాలు మాత్రం ఉన్నవి. యేసుక్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాలే, ఆయన అవయవాలే ఈ మనుషులమంతా మనమంతా. కానీ యేసులో ఉన్న ప్రేమ, యేసు చూపించినంత ప్రేమ, యేసు మానవుల పట్ల చూపించినంత ప్రేమ, విశ్వాసం, పాపిని ప్రేమించిండు, పాపిని ద్వేషించలేదు. సుంకరులతో పాపులతో కూర్చొని ఆయన భోజనం చేసిండు యేసు ప్రభు వారు. కానీ ఆ రోజు పరిసయ్యులు సద్దూకయ్యులు పాపులతో సుంకరులతో కూర్చుంటుండు యేసు ప్రభు వారు. ఇది ధర్మశాస్త్రానికి విరుద్ధం అన్నారు. కానీ నేను నీతిమంతులను పిలవడానికి రాలేదు, కానీ పాపులని పిలవడానికి వచ్చిన అన్నాడు. నశించిన దానిని వెతికి రక్షించుట కొరకే నా భూమి మీదికి కారణం జన్మ జరిగిందన్నాడు. కానీ ఈ రోజు లేని వాడిని ఎవడు పట్టించుకుంటుండు? లేదు, ఆ ప్రేమ లేదు. సంఘాలలో ప్రేమ లేదు. అందుకే నేరం మోపుతుండు యేసు ప్రభు వారు. మొదట ఉండిన నీకు ఆ ప్రేమ ఎఫెసి సంఘానికి చెప్తున్నాడు. అంటే ఎఫెసుకు సంఘానికి చెప్తే ఈరోజు మనకి చెప్పినట్టు కాదా? ఆల్మోస్ట్ ఆల్ సంఘాలకు ఆయన చెప్పేస్తున్నాడు ఆయన మాటలు. ప్రతి సంఘములో ప్రేమ లేదు. ప్రేమ లేని సంఘం దేవుని దగ్గరికి చేరదు, పరలోకానికి అర్హులు కాదు అని బైబిల్ కరెక్ట్గా చెప్తుంది. ఇద్దరు కుమారులు ఉన్నారు ఒక తండ్రికి. నా ఆస్తి పంచించమని చెప్పన్నాడు. తన ఆస్తిని మొత్తం వెంట పెట్టుకున్నాడు. దూరం దేశంకి వెళ్ళాడు, మొత్తం ఆస్తిని ఖర్చు పెట్టుకున్నాడు. ఓ తిరిగి వస్తున్నాడు. నా ఆస్తి అంతా తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని చివరికి పందుల పొట్టు తింటూ నా మొదటి పరిస్థితి ఎలాగుండే, నేను గొప్పగా నా తండ్రింట ఆహారం తినేవాడిని, మంచిగా నా కింద 10 మంది పని మనుషులు ఉండేవారని దాన్ని వదిలిపెట్టుకుని వచ్చి ధనాన్ని బయటకు తీసుకెళ్లి మొత్తం వేషలకు, దుష్ట వ్యాపారాలకు నా ఆస్తి అంతా ఖర్చు చేసుకున్నానని తన ఇల్లు జ్ఞాపకం వచ్చిందంట, బైబిల్లో ఉంది. కానీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తన తండ్రి ఎదురు తిరిగి పోయి దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. తండ్రి ఆనందపడ్డాడు, నా కుమారుడు నాకు తిరిగి నా దగ్గరికి వచ్చాడని ఆనందపడ్డాడు. అంటే ప్రేమ కావాలి దేవుడికి. ఆస్తి ఖర్చు పెట్టిండని చెప్పని, ఆస్తి నష్టపరిచిండని చెప్పని, తన గుణం తనను తెలుసుకొని, తన తప్పు తను తెలుసుకొని తండ్రి ఇంటికి దారేదని తిరిగి వస్తే తండ్రిని అక్కడ వెరువేలే తండ్రి కుమారుణ్ణి దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. ప్రేమ కావాలి దేవుడికి కూడా. అంటే ఈ రోజులో సంఘాలలో ప్రేమ ఉందంటే లేదు, లేదు. చూడండి ఒక మాట, తీతు పత్రిక 1:16, తీతు పత్రిక 1:16, తీతు పత్రిక 1:16లో చక్కని మాట రాయబడింది చూడండి. 1:16 చూడు, దేవునిని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు గాని అసహ్యులు అన్నాడు.
దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు.
చూడండి, దేవుని తెలుసుకుంటే కాదు, నువ్వు రక్షింపబడితే ఇంపార్టెంట్ కాదు, నువ్వు దేవునిలోకి వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు చేస్తలేవు. నువ్వు అసహ్యులు, అవిధేయులు,
ప్రతి విషయము
ప్రతి సత్కార్య విషయమై భ్రష్టులై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగకున్నారంట.
క్రియల
ఆయనని తెలుసుకున్న వాళ్ళే దేవుడు యేసు ప్రభు వారు ఎంత ప్రేమించాడో ఆ ప్రేమను గురించి చదివి చదివి తెలుసుకొని ఆ ప్రేమలో ఉంటామని ఎరిగిన వారే భ్రష్టులైపోయారట. సంఘాలు ఉన్న వాళ్ళే. ప్రేమిస్తే ఎలా ప్రేమించాలో అన్నది దేవుడు సక్రమంగా ప్రతిదీ చెప్పాడు యేసు ప్రభు వారు. కానీ అది నేర్చుకున్న తర్వాత మనుషుల్లో ప్రేమ లేదు, దుష్టత్వం ఉంది. దేవుని ఎరుగుయుండు కూడా వాళ్ళు సరిగా దేవుని మహిమపరచలేరు అంటాడు రోమాపత్రికల. అంటే ప్రియులారా, ప్రతి సంఘం భూమి మీద ఉంది, అన్ని క్రీస్తు సంఘాలే. అయితే క్రీస్తు సంఘాలలో ఉన్న వారంతా యేసు ప్రభువు చూపించిన ప్రేమ చెప్పిన సంఘస్థునికి ఉందా? చెప్పే పాస్టర్కు ఉందా? వినే విశ్వాసులకు ఉందా? గొప్ప ప్రసంగికుడు అంటే కాదు అక్కడ, ప్రేమను చూపాలి. సంఘములో ప్రేమ లేకపోతే ప్రేమను నేర్పాలి. లేదా ఎవరి వల్ల కాలేదా చెప్పేవాడు ప్రేమను చూపించి క్రియల వలన చూపించాలి. ఈరోజు ఏండ్లను నమ్ముకున్నాం, బైబిల్ చదువుకున్నాం అంటున్నాడు. కానీ ఆ సంఘాలలో ప్రేమ లేకపోతే తీసుకోవడం లేదు హెవెన్ అంటే పరలోకానికి అవకాశం లేదు, అవకాశం లేదంటున్నాడు. ఇక్కడ ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ ఆ సంఘాలలో అన్ని పరలోకానికి ఎత్తబడతాయా? క్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడతాయా? రెండవ రాకడలో ప్రతి సంఘం ఎత్తబడుతుందా? ఎత్తబడదు. ఎలాంటి సంఘం ఎత్తబడుతుంది అంటుండు? మొదటగా నీకుండిన ప్రేమను నువ్వు విడిచిపెట్టావు కదా, త్వరగా నువ్వు నీ సంఘం నిలబడాలంటే ఆ మొట్టమొదట ఉన్నటువంటి ఆ ప్రేమని త్వరగా మారు మనసు పొంది మోకాలేసి ప్రార్థించి ఆ ప్రేమను నువ్వు మరలా అందుకో. ఆ సంఘంలో నీ ప్రేమను చూపించు. లేనివాడు ఉంటాడు, ఆదుకో. బట్టలు లేని వాళ్ళు ఉంటారు, ఆదుకో. నీకున్న ధనములో ఎవడైతే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకు ఇవ్వు. ఇది ఆయన ప్రేమ కోరుకుంటున్నాడు. ఈ ప్రేమ లేకుండా సంఘములో గొప్ప పెట్టుబడులు పెట్టి ధనవంతులై ఉండి డబ్బులు ఎంతో ఉన్న వాళ్ళు సంఘానికి వచ్చి కార్యక్రమాలన్నీ జరిగించిన ప్రేమ లేకపోతే వ్యర్థమే. అప్పుడే నువ్వు జీవవృక్ష ఫలం ఇవన్నీ చేస్తేనే నువ్వు మరణించిన తర్వాత క్రీస్తు రెండవ రాకడతో నువ్వు ఆ సంఘంలో ప్రేమను చూపిస్తే ఆ సంఘం ఎత్తబడినప్పుడు ఆ సంఘంతో నువ్వు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు జీవవృక్ష ఫలాన్ని తింటావు. చూడండి చివరిగా చూడండి ప్రకటన గ్రంథం 2:7. ప్రకటన గ్రంథం 2:7.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో
ఆ చెవిగలవాడు
గ్రహించువానికి దేవుడు ఉన్న జీవవృక్ష ఫలము భుజింప.
చూడండి, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి అంటే ఏం జయించాలి? ప్రేమ. ప్రేమ చేత జయించాలి. ప్రేమ జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలముని భుజింపనిద్దును అన్నాడు. జీవవృక్ష ఫలం అంటే నిత్యం జీవించబడే ఫలం. ఆదామవ్వలు భూమి మీద వేసినప్పుడు జీవవృక్షాలు కొన్ని పెట్టాడు. అన్ని పండ్లు తిని ఈ పండు తినొద్దు అన్నాడు. అంటే అన్ని పండ్లలో జీవవృక్షం ఉంది. ఆ పండ్లు తింటే చెడేందో మంచేందో తెలియక, బట్టలు లేకుండా దిగంబరిగా ఉన్నా అన్న సంగతి వాళ్ళకి తెలియక, ఏ పండు తిన్నా అది జీవవృక్ష ఫలం, మరణం లేని ఫలం. ఆ ఫలం తిన్నంత వరకు మనిషికి మరణం లేదు. అలాంటి జీవవృక్ష ఫలం పరలోకంలో ఉంది. మరి అది భుజించాలి. తండ్రితో పాటు ఎప్పుడు నిరంతరం నిలవాలి అంటే లింకప్ పెట్టాడు. భూమి మీద ఉన్న క్రీస్తు సంఘాలలో ప్రేమ చూపాలి. ఆ ప్రేమ నీలో ఉంటే ఆయన రెండవ రాకడలో ఉన్నప్పుడు, సంఘాలన్నీ ఎత్తబడినప్పుడు, తండ్రితో పాటు నువ్వు ఉన్నప్పుడు ఈ జీవవృక్ష ఫలాలు నువ్వు తిననిస్తాడు. ప్రేమ లేక, ఏది లేక నమ్ముకున్నామని చెప్పి సంఘానికి వెళ్ళి భ్రష్టంగా దుర్మార్గంగా నీ జీవితం మట్టుకే నువ్వే బ్రతుకుతూ ఉంటే నువ్వు మరణించిన తర్వాత ఆ జీవవృక్ష ఫలాన్ని పొందలేవు, పాతాళానికి వెళ్ళిపోతావు. అంటే ప్రియులారా, భూమి మీద ఉన్న సంఘాలలో మార్పుల గురించి చెప్తున్నాడు. ఒక ఎఫెసి సంఘానికి చెప్పాడు, మొదట్లో నీలో ప్రేమ ఉంది, నీలో జ్ఞానం ఉంది, ఎవడైనా లేకపోతే ధనాన్ని ఇచ్చావు, ప్రేమించావు. కొంతకాలం వెళ్ళే వారికి నీలో ప్రేమ లేదు, నీలో మంచితనం లేదు, నీలో ఆ క్రియలు కనిపించడం లేదు కనుక ఈ సంఘాన్ని కొట్టిపారేస్తానంటున్నాడు. ఈ రోజు భూమి మీద ఉన్న ఎన్నో సంఘాలన్నీ ఈ ప్రేమ లేని వారంతా చివరి కొట్టేయక ముందుకే, ఆయన ఈ సంఘాలు తన దృష్టిలో తీసివేయక ముందుకే ఈ భూమి మీద ఉన్న సంఘాలన్నీ ప్రేమ కలిగి జయించి, విశ్వాసిని ప్రేమించి, పాపిని ప్రేమించి, లేని వాళ్ళకు ధనాన్నిచ్చి యేసు ప్రభు ఎలాగైతే మార్గాన్ని మార్గదర్శిగా ఉండి చూపించాడో అదే మార్గదర్శిగా ఇప్పుడున్నటువంటి ఈ భూమి మీద ఉన్న సంఘాలు ఆ ప్రేమతత్వాన్ని చూపించినట్టయితే క్రీస్తు రెండవ రాకడలో మనం ఎన్నైతే ప్రేమ కలిగి ఉన్న సంఘాలు ఉన్నాయో అవన్నీ ఎత్తబడతాయి. అవే కుట్రతో, కుతంత్రాలతో, అసూయతో నీ మట్టుకు నువ్వు బ్రతుకుతూ నేను సర్వసత్యంలో ఉన్నానని చెప్పని ప్రేమింపక ఉన్న సంఘాలన్నీ కొట్టి పారేస్తాడు దేవుడు. కనుక ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి నాయన, ఒక చక్కని విషయాన్ని నేర్చుకున్నాం. భూమి మీద ఉన్న సంఘాలన్నీ నీ కుమారునివి. మరి అయినా అన్ని సంఘాలలో ప్రేమ ఉందా అంటే లేదు. ప్రేమ ఉన్న సంఘం నిజమైన సంఘం, ప్రేమ లేని సంఘం అది క్రీస్తు రెండో రాకడ నరకంలో చేస్తావు తండ్రి. కనుక ప్రతి సంఘం, ప్రతి మనుషులు ప్రేమ కలిగి ఉండి మా తప్పులు సరిదిద్దుకొని అందరం ఐకమత్యంగా ఉండి ఒకరికొకరిగా ప్రేమించుకుండాలనే నువ్వు కోరుకున్నావు. కనుక ఈరోజు ఈ చిన్ని మాటలు మా అందరికీ అర్థమయ్యేలా మాలో ఉండి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.